Salute! Order! Salute! Order! Salute! Order!
వచ్చేటప్పుడు
పోలీస్ గారు మాస్టర్ సింగరేణి కాలేజీలో వర్క్ చేస్తారు. ప్రెసిడెంట్ శ్రీమతి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. ప్రెసిడెంట్గా పనిచేస్తున్న శ్రీమతి భాగ్యలక్ష్మి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయాల్సిందిగా అందరినీ రండి, లోపలికి వచ్చి కూర్చోండి. ఎలా వచ్చింది కదా? ఎంతో మంది మహానుభావులు వాళ్ళందరూ పోరాడి బ్రిటిష్ వారి పాలన నుండి మనల్ని విముక్తులు చేశారు. అప్పుడు బానిసలుగా బ్రిటిష్ వారు మన మీద పరిపాలన చేస్తూ మనల్ని ఎంతో ఇబ్బంది పెట్టారు. అయితే ఆ కాలంలో మన నాయకులందరూ కూడా కలిసికట్టుగా కులమతాలు, జాతి, వర్ణ భేదాలు లేకుండా, స్త్రీ పురుషులు అనే భేదభావం కూడా లేకుండా అందరూ కలిసి, స్త్రీలు పురుషులు అందరూ పాల్గొన్నారు స్వాతంత్ర పోరాటంలో కదా. మీరు చదువుకున్నారు కదా, మీరు చదువుకున్నారు, హిస్టరీలో చదువుతారు. ఝాన్సీ లక్ష్మీబాయి గురించి చదివారా? ఆవిడ ఒక లేడీ కదా, అయినా ఎంతో ధైర్యంగా పోరాడారు. అలాగే మన గాంధీ గారు అహింసా మార్గంలో పోరాటం చేసి మనకి స్వాతంత్రాన్ని సాధించడంలో పాల్పడ్డారు. అలా ఎందరో వాళ్ళు, కనీసం చాలా మంది ధనికులు కూడా ఉన్నారు. ధనికులు పేదవాళ్ళు అనే భేదం కూడా వాళ్ళు చూపించుకోకుండా వాళ్ళ ఆస్తుల్ని కూడా ఈ స్వాతంత్ర సమరానికి ధారపోసి పోరాటం చేసి, బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం చేసి మనకు స్వాతంత్రాన్ని సాధించారు. అయితే మన కర్తవ్యం ఏంటి ఇప్పుడు? కాపాడుకోవాలి, మన స్వాతంత్రాన్ని మనం కాపాడుకోవాలి. అంటే మనం ఐకమత్యంగా ఉండాలి. బాగా విద్యను అభ్యసించి ఐకమత్యంగా ఉంటూ దాన్ని కాపాడుకోవాలి. సో నేను ఎక్కువసేపు మాట్లాడితే మిగతా గారిని మా పిల్లలు కొంచెం మెసేజ్ ఇవ్వవలసిందిగా కోరుతున్నానండి. ఈ మేడం గారు చేశారు కాలేజీలో లెక్చరర్గా వర్క్ చేసి రిటైర్ అయ్యారు. అన్నిటికంటే ముఖ్య విషయం ఏంటంటే మన ఇక్కడ చదువుకున్న పూర్వ విద్యార్థులు. టెక్స్ట్ బుక్స్ కూడా రాశారు మేడం గారు. ఓకే మేడం, కొంచెం మా పిల్లలకి మీ మెసేజ్.
అన్నీ మన మేడం గారు చెప్పారు కదా మీకు. ఇప్పుడు మీరు విద్యార్థులుగా ఏం చేయాలి? మొదటగా మీ తల్లిదండ్రుల మాట శ్రద్ధగా వినాలి. తర్వాత ఆచార్యులు అంటే మీకు పాఠాలు చెప్పే టీచర్ల మాట వినాలి. మాకు ఇదే కావాలి, మాకు అదే కావాలి అని చెప్పి పేరెంట్స్ని సతాయించకూడదు. అదేవిధంగా మనకున్న దానితోనే సర్దుబాటు చేసుకుంటూ చదువులో ఎట్లా మంచి మార్కులు తెచ్చుకోవాలి, ఒకళ్ళకొకళ్ళు ఈర్ష్య అసూయలు లేకుండా పోటీ తత్వంతో మంచిగా చదువుకుని మంచి మార్కులు తెచ్చుకుని పెద్ద పేరు తీసుకురావాలి, అటు పేరెంట్స్కి, ఇటు టీచర్స్కి, స్కూల్కి కూడా. అయితే దీనికి నేను ఒక చిన్న 3 వాక్యాలు చెప్తాను. దానికోసం మనం ఏం చేయాలి? First plan first. Plan first అని ప్లాన్ అంటే మొదటగా మనం ప్లాన్ చేసుకోవాలి. ప్లాన్ అంటే ఏంటి? థింక్ బిఫోర్ డూయింగ్ అంటే మనం ఏదైనా ఒక పని చేసే ముందు దాని గురించి ఆలోచించాలన్నమాట. ప్లాన్ ఫస్ట్ అన్నమాట. అంటే మొదట మనం ప్లాన్ చేసుకోవాలి, దేనికైనా ప్లాన్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు మీరు ఒక షాప్కి వెళ్ళి ఒక డ్రెస్ కొనుక్కోవాలనుకోండి, ఏం చేస్తారు మీరు? ఏ షాప్కి వెళ్ళాలి, ఎలాంటి డ్రెస్ కొనుక్కోవాలి, ఎంత పెట్టి కొనుక్కోవాలి, ఎలాంటి కలర్ ఉండాలి, ఇలా అన్నీ ముందు ఆలోచించుకుంటారు కదా, అదే ప్లాన్. అట్లాగే చదువు విషయంలో కూడా మీరు ఏం చేయాలి? ఒక ప్లాన్ పెట్టుకోవాలి అన్నమాట, ఒక పథకం పెట్టుకోవాలి. అంటే ఇప్పుడు ఈ సిలబస్లో చాలా క్వశ్చన్స్ ఆన్సర్స్ ఉంటాయి కదా, ఈ ఆన్సర్స్ని మొదట ఎలాంటి ఆన్సర్ చదవాలి, అసలు ఏమీ రావు, ఈ ఆన్సర్ చాలా కఠినంగా ఉంటుంది, చాలాసేపు పడుతుంది ఇలాంటి ఆన్సర్ రావడానికి అన్న ఆన్సర్స్ని ముందు చదువుకోవాలి. తర్వాత కొంచెం కొంచెంగా వచ్చు కదా కొన్ని ఆన్సర్స్, అవి నెక్స్ట్ చదువుకోవాలి. బాగా వచ్చు కదా ఆ ఆన్సర్స్ లాస్ట్ చదువుకోవాలి. ఇలా ఒక ప్లాన్ పెట్టుకోవాలన్నమాట. అర్థమైందా నేను చెప్తుంది మీకు? మొదట ఎలా ప్లాన్ చేసుకోవాలి? బాగా రాని ఆన్సర్ని ముందే చదివేసుకోవాలి, ఎందుకంటే వాటికి ఎక్కువ టైం పడుతుంది, అందుకని ముందే చదివేసుకోవాలి. కొంచెం కొంచెంగా వచ్చు, కొంచెం అర్థమయ్యి కొంచెం అర్థం కాకుండా అంటే బాగా చేయడం అంటే ఏం చేయడం, మనం ప్లాన్ చేసుకున్నాం కదా దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. ఇంప్లిమెంట్ చేయడం అంటే ఏంటి? అమలుపరచాలన్నమాట. మనం ఇలా చేసుకున్నాం కదా, ఈ ఆన్సర్ ఇలా చదవాలి, ఈ ఆన్సర్ ఇలా చదవాలి, ఇలా గుర్తుపెట్టుకోవాలి అని ఒక ప్లాన్ చేసుకున్నాం కదా, దాన్ని మనం పాటించాలన్నమాట.
అలా పాటించి చేస్తే మీకు ఆ ఎగ్జామ్ రాయడంలో మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. తర్వాత లాస్ట్ వన్ ఏంటంటే లీవ్ రెస్ట్. మనకి ఏ మార్కులు వస్తాయి, ఎంత మార్కులు వస్తాయి, ఫస్ట్ ర్యాంక్ వస్తుందా, సెకండ్ ర్యాంక్ వస్తుందా, ఏ ర్యాంక్ వస్తుంది అని మనం ఆలోచించకూడదు. మనం కష్టపడి రాసినప్పుడు, సిన్సియర్గా చదివి రాసినప్పుడు తప్పకుండా ఫలితం మంచిగానే ఉంటుంది. అందుకని చెప్పి మిగతా విషయాన్ని మనం ఆలోచించకూడదు. ఎవరి దగ్గర మనం కాపీ కొట్టలేదు, మనం సిన్సియర్గా చదువుకుని వచ్చాము, చక్కగా రాసాము, రాసిన తర్వాత తప్పనిసరిగా మంచి రిజల్టే వస్తుంది. కాబట్టి లీవ్ రెస్ట్ గాడ్. గాడ్ అంటే ఏ దేవుడు అని కాదు, మనకన్నా ఒక అతీత తత్వం. ఆ అతీత తత్వం మనల్ని కాపాడుతుంది, అది హెల్ప్ చేస్తుంది మనకి. సో మనం ఏం గుర్తుపెట్టుకోవాలి, ఏ పనికైనా ఇప్పటి నుంచి జీవితాంతం ఇదే ప్లాన్లో ఉండాలి, ఇదే వర్డ్ గుర్తుపెట్టుకోవాలి. Plan first, do best, leave rest. చెప్పండి, plan first, do best, leave rest. అంటే ముందు మనం ప్లాన్ చేసుకోవాలి. Once again happy Independence Day. Thank you all.
తర్వాత మన అతిథులు నారాయణమూర్తి గారు మా స్టూడెంట్స్కి మెసేజ్ ఇవ్వాలి.
సభాయ నమః. వేదికను అలంకరించిన మన ప్రధానోపాధ్యాయులు, అలాగే మిగతా టీచర్స్, మా కో స్టూడెంట్స్, మా కొలీగ్స్ అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున మొట్టమొదటిగా మనం ఇండిపెండెన్స్ డే సందర్భంగా ముందు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు జనరల్గా మీరు స్టూడెంట్స్ స్థితిలో ఉన్నారు కాబట్టి ఈ స్టూడెంట్స్గా మీ కర్తవ్యం ఏంటి? మీరు ఏమేం చేస్తుంటారు?
స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో చేశారు, వర్క్ చేసి రిటైర్ అయ్యారు. మన స్కూల్ పూర్వ విద్యార్థులే, మన దగ్గర చదువుకున్నారు. మరి మంచిగా చదువుకోవడం వల్ల ఇలాంటి ఉన్నత స్థానాలకు కూడా వాళ్ళు ఎదగలిగారు.
నేను కూడా 50 ఏళ్ల క్రితం మీ మాదిరిగానే ఇలాగే ఈ బెంచ్లో కూర్చొని చదువుకున్న వాళ్ళం. అప్పుడు మా స్కూల్ ఆ కింద ఉండేది. మీరు మిమ్మల్ని పైకి తీసుకొచ్చారు. యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పుడు చాలా బాగుంది. ఆ రోజుల్లో చదువుకున్నాం. తర్వాత ఉద్యోగ వేటలో పడి ఉద్యోగానికి అప్లై చేసుకుని ఆ రోజుల్లో ఉద్యోగం తెచ్చుకుని నేను ఇక్కడ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలోనే మన రేపల్లెలోనే 22 ఏళ్ళు ఇక్కడ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అనేక క్యాడర్స్లో వర్క్ చేశాను. ఇక్కడ బజార్ బ్రాంచ్ అని చెప్పి మన తాలూకా ఎదురుగా ఉంది. దానికి ఫస్ట్ మేనేజర్గా నేనే వచ్చాను.
ఆ తర్వాత 2020లో నేను రిటైర్ అయ్యాను. ఈ 5 years నుంచి ఏదో ఒక ధార్మిక కార్యక్రమాలు లేదా సేవా కార్యక్రమాలు అవి జరుపుకుంటూ వస్తున్నాము. ఇంట్లో వచ్చేటప్పటికల్లా మీకు బాధ్యతలు ఉన్నాయా? ఎవరికైనా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయా మీకు? ఒకే ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది, ఏంటంటే చదువుకోవాలి, ఎగ్జామ్స్ రాయాలి, వాటిలో సక్సెస్ అవ్వాలి. అంతేనా? ఇది ఒకటైనా రెస్పాన్సిబిలిటీ మీకు? అంతేనా? ఇంకేమైనా ఇంట్లో పనులు చేయమంటున్నారు మిమ్మల్ని? పనులు చేయమనరు, బజార్ వెళ్ళమనరు, ఏమి కొనుక్కురమ్మని చెప్పరు, మిమ్మల్ని సంపాదన ఎర్న్ కూడా చేయమని చెప్పరు. ఇప్పుడు అలా ఓన్లీ మీకున్న డ్యూటీ అలా ఓన్లీ చదువుకోవడం. చదువుకోగలమా లేదా? మనం 15 ఏళ్ల పాటు ఉంది మన చదువు, అంతేనా? ఇంకా ఎక్కువ ఉందా? డిగ్రీ వరకు లెక్కేసుకుంటే 15 ఏళ్ళు చదువుతాం. అదే ఇంకొద్దిగా పై డిగ్రీకి వెళ్తే 17 ఏళ్ళు చదువుతాం, అంతేనా? ఇంకా అంతకన్నా ఇంకేమైనా ఉందా పీజీ చేస్తే? ఈ 15 ఏళ్ళు 17 ఏళ్ళు మనం కష్టపడితే చదువులో మిగతా మానవుడి యొక్క లైఫ్ 100 years అని జనరల్గా ఎస్టిమేషన్ ఉంది. మన మనిషిగా ఎన్నేళ్ళు జీవిస్తాం? 100 years జీవిస్తాం. ఎందుకంటే మీకు ఇళ్లలో కూడా పెద్దవాళ్ళు చనిపోయి ఉంటారు కొంతమంది కదా, ఎందుకని ఒకవైనా అక్కడికి వెళ్ళిపోవాల్సిందే. మీరు ఈ 15 ఏళ్ళు కష్టపడినందుకు తర్వాత ఉన్న 85 ఏళ్ల జీవితం మీకు చాలా సుఖంగా గడుస్తుంది. ఎందుకంటే ఈ 15 ఏళ్ళు మీకు బాధ్యతలు ఏం, మిగతా బాధ్యతలు ఏమి లేవు. ఈ 15 ఏళ్ళు దాటగానే మీకు రకరకాల బాధ్యతలు వచ్చి మీద పడిపోతాయి. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న ఈ లైన్లో కూర్చున్న వాళ్ళందరూ బాధ్యతలు, అనేక బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. ఇక్కడ స్కూల్లో పాఠాలు చెప్పడమే కాదు, మీకు స్కూల్లో పాఠాలు చెప్పడం ఏమనిపిస్తుంది? అమ్మో టీచర్ గారు వస్తున్నారని భయం వేస్తుంది మీకు. కానీ వాళ్ళు ఎన్నో బాధ్యతలు ఇంటి దగ్గర నిర్వర్తించుకుంటూ, ఇక్కడ ఆఫీసులో నిర్వర్తించుకుంటూ, మళ్ళీ బయటికి వెళ్ళాక వాళ్ళకి బోల్డు బాధ్యతలు ఉన్నాయి. మేమంతా కూడా ఆ స్థాయిలో ఉన్నవాళ్ళమే. కానీ మీకు ఇప్పుడు ప్రజెంట్ లేవు బాధ్యతలు ఏవి. కాబట్టి మీరు ఓన్లీ మీ చదువు మీదే కాన్సన్ట్రేట్ చేయాలి, మీ మైండ్ అంతా కూడా. మీరు చాలామంది అనుకుంటారు, అమ్మమ్మ ఇంతంత పుస్తకాలు ఇచ్చారు, ఎక్కడ పడుతుంది మనకి మైండ్లో అని కదా. మన మెదడులో పడుతుందా లేదా? ఎంతైనా పడుతుంది. ఇప్పటి వరకు లెక్కేసిన విధానం ప్రకారం అయితే అత్యంత మేధావి కూడా భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ అత్యంత మేధావి తన ఆక్యుపేషన్ మెదడులో ఓన్లీ 4%, ఇంకా 96% ఖాళీ ఉందట. ఇది చదువు లోపలికి పంపించడానికి, జ్ఞానం నేర్చుకోవడానికి. మనం మ్యాక్సిమం 4% వరకే వాడతాం అత్యంత మేధావి. అంటే అంత భగవంతుడు మనకి ఈ మెదడులో అంత శక్తి ఇచ్చాడు. కాబట్టి ఎవ్వరు మేము ఈ ఇంత పుస్తకాలు చదవలేము, ఇన్నన్ని పాఠాలు చదవలేము అని అనుకోకల్లా, అన్నీ చదువుకోవచ్చు, అన్నీ గుర్తుపెట్టుకోవచ్చు. అయితే ఆ గుర్తుపెట్టుకునే విధానంలో సాధన ఎలా చేయాలనేది ఇందాక మా మేడం గారు కూడా చెప్పారు మీకు, ప్లాన్, do and leave. ఆ మెథడాలజీలో మీరు ఎంతైనా లోపలికి జ్ఞానాన్ని తీసుకోవచ్చు. ఇప్పుడు మీరు చదువుకునే చెప్పాలి అని అంటే మన భారత వాంగ్మయం చాలా పెద్ద వాంగ్మయం, మిగతా దేశాల్లో ఇంత లేదు. మనకున్నటువంటి వాంగ్మయం చాలా, అంటే నా ఉద్దేశం ఈ యొక్క కాలేజీ మొత్తం పేర్చొచ్చు.
ఏది ఒక 5% వాంగ్మయం తీసుకుంటేనే మీకు తక్షశిల అని వినే ఉంటారు, మీకు పాఠాల్లో వచ్చి ఉంటుందేమో. ఆ తక్షశిల గ్రంథాలయానికి వెళ్తే అదొక పెద్ద ఊర్లా ఉంటుంది, అన్ని గ్రంథాలు ఉన్నాయి అక్కడ, అంత జ్ఞానం ఉంది దానిలో. మనకు నేర్పేది ఇక్కడ చాలా తక్కువ జ్ఞానం నేర్పుతున్నాం. అంటే చిన్నపిల్లలు కాబట్టి కొద్ది జ్ఞానాన్నే ఇస్తున్నారు. ఆ జ్ఞానాన్ని మీరు పూర్తిగా అవగాహన చేసుకుని మీరు జీవితంలో పైకి ఎదిగి మీకు ఎన్నో బాధ్యతలు మీ పరంగా ఉంటాయి, అవన్నీ కూడా నిర్వర్తించుకుని. ఎందుకంటే ఇప్పుడు మీరు ఇంత స్కూల్కి ఈజీగా రాగలుగుతున్నారంటే మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడుతూ ఉంటారు ఇంటి దగ్గర, అవునా? మీరు ఎప్పుడైనా మీ ఇంట్లో మీ తండ్రి కానీ తల్లి కానీ కష్టపడడం చూసారా? కొంతమంది పొలం పనికి వెళ్తారు, కొంతమంది వేరే వేరే పనులు, బోల్డ్ రకాల పనులు ఉన్నాయి, వాళ్ళు అవన్నీ చేస్తూ ఉంటారు. అలా కష్టపడితే ఆ డబ్బుతో మిమ్మల్ని ఇక్కడే ఫ్రీగా పంపిస్తున్నారు స్కూల్కి, అవునా? వాళ్ళ యొక్క కష్టాన్ని గుర్తుంచుకుని వాళ్ళని మనం సుఖపెట్టాలి. మన తల్లిదండ్రులు మనం ఏం చేయాలి? వాళ్ళని సుఖపెట్టాలి. ఎందుకంటే ఇన్నాళ్ళు వాళ్ళు కష్టపడ్డారు. వాళ్ళని సుఖపెట్టాలంటే మీరేం చేయాలి? చదువుకోవాలి, జ్ఞానం పెంచుకోవాలి, పరీక్షలు బాగా రాయాలి, మనం సర్టిఫికెట్స్ తెచ్చుకోవాలి, first rank, second rank, third rank, అలా ఆ ర్యాంకుల్లో ఉండాలి అందరం. ఉంటేనే మనకి ఇవాళ జాబ్స్ వస్తాయి. ఎందుకంటే కాంపిటీషన్ ఇవాళ హెవీగా ఉంది, ఉద్యోగాలు తక్కువ ఉన్నాయి, కాంపిటీషన్ హెవీగా ఉంది. అంటే మీతో పాటు చదువుకున్న వాళ్ళు కొన్ని లక్షల మంది నిరంతరం పోరాడుతూనే ఉన్నారు. వాళ్ళందరినీ తట్టుకుని మనం పైకి రావాలంటే మనం కూడా బాగా కృషి చేసి పైకి వస్తేనే మనం ఏదైనా సాధించగలం. కాబట్టి మీరందరూ కూడా ఈ చదువు అనేది భారం అని అనిపించుకోకుండా చక్కగా చదువుకుని పైకి వచ్చి మీరు మీ యొక్క ఉన్నత స్థానాల్లో అనేక పదవులు ఉన్నాయి కదా, ఒకళ్ళు కలెక్టర్ అవ్వచ్చు, ఒకళ్ళు లాయర్ అవ్వచ్చు, ఒకళ్ళు డాక్టర్ అవ్వచ్చు, అవునా కదా? ఫ్యూచర్ మనకి చాలా ఎక్కువ ఉంది, చాలా విశాలంగా కూడా ఉంది. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని వస్తుంది, అవునా? విన్నారా మీ పేరు? ఏఐ అంటున్నారు. రీసెంట్గా 1 ఇయర్ నుంచి ఈ మాట బాగా వినిపిస్తోంది. ఇంకా రాబోయే రోజులన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నడుస్తుంది. ఇప్పుడు మేము చదువుకునే రోజుల్లో మాకు ఈ సెల్ ఫోన్స్ తెలియవు, మీకు తెలుసు కదా? మీకున్నాయి అప్పుడు సెల్ ఫోన్స్, మీరు ఆడుకోగలుగుతున్నారు దీంతో కదా. మాకు అసలు తెలియదు, మాకు రేడియో తప్పితే ఏమి తెలియదు. ఓ సైకిల్, ఒక రేడియో మ్యాక్సిమం. ఆ తర్వాత ఎన్నో రకాల మార్పులు వచ్చాయి, కంప్యూటర్స్ వచ్చాయి, మరి కెమెరాలు వచ్చాయి, ఫోన్లు వచ్చినాయి, మరి ఫోన్లో స్మార్ట్ ఫోన్స్ వచ్చాయి. ఇవాళ ప్రపంచం అంతా కూడా ఈ గ్లోబలైజేషన్ అంతా కూడా దీనిలో మనం చూడగలుగుతున్నాం. ఇదివరకు ఏంటి, మేము నేర్చుకోవాలి అని అంటే మా టీచర్స్ ఏవైతే చెప్పారో అవే మాకు తెలిసేది, అంతకని ఇంకా మాకేం తెలియదు. మా తల్లిదండ్రులు ఏమైనా చెప్పగలిగితే వాళ్ళు చదువుకున్న పెద్ద ఆ రోజుల్లో పెద్దగా చదువుకునేవాడు కాదు, వాళ్ళు మాకు ఇంటి దగ్గర ఏం చెప్పగలిగేవాడు కాదు. ఇవాళ మీకు మీ తల్లిదండ్రులు చదువుకుని ఉన్నారు ఆల్రెడీ, మీకు బోర్డు విజ్ఞానం అక్కడ అందజేస్తున్నారు, ఇక్కడ టీచర్స్ అందజేస్తున్నారు, ఈ సెల్ ఫోన్స్ అందజేస్తున్నాయి. ఈ సెల్ ఫోన్స్ వల్ల రెండు రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఏంటి? ఒకటి, మనం బాగా జ్ఞానాన్ని సంపాదించవచ్చు, అలాగే చెడిపోను చెడిపోవచ్చు, రెండు ఇస్తుంది ఇది.
మనం ఒక సైడే చూడాలి కానీ రెండో సైడ్ దానికి కాయిన్కి ఒకవైపు మాత్రమే మనం చూసుకుని ఆ ప్రయాణం చేయాలి కానీ రెండో వైపు మనం ప్రయాణం చేయకూడదు. అందువల్ల మీకు ఎన్నో అవకాశాలు ఉన్నాయి వాళ్ళు చదువుకోవడానికి, మీ జ్ఞానాన్ని పెంచుకోవడానికి. కాబట్టి మీరంతా కూడా బాగా చదువుకుని పైకి వస్తారని కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు పెద్దలందరూ నమస్కారం తెలియజేసుకుంటూ.
మన అతిథులైన శోభా గారు మరి నారాయణమూర్తి గారు మాకు ఇవాళ మంచి మెసేజ్ ఇచ్చారు. మరి వీళ్ళు చెప్పిన వాటిని మీరు పాటిస్తూ చదువుకుని బాగా అభివృద్ధులు కావాలని కోరుకుంటున్నాను.
కష్టమైన పని, డిగ్రీ చదివే వాళ్ళు కూడా కష్టమైనటువంటి పని. అటువంటిది వాళ్ళ బాబు ఆ రోజుల్లోనే ఎప్పుడు ఇది తను చదివిందండి 30 years back, 30 years minimum 30 years, నాకు గుర్తు వరకు 32 31 years అవుతుందండి.
అంతే.
వాళ్ళ బాబు 7th క్లాస్కి ప్రవీణ కంప్లీట్ చేశాడనమాట. అంతా బాగా చదువుతారు. అంటే వాళ్ళ బాబు అది 7th క్లాస్కి ప్రవీణ కంప్లీట్ చేశాడు అంటే ఆ బాబు ఒక్కడి కృషి కాదండి, వాళ్ళ మదర్ యొక్క కృషి ఎక్కువ ఉందన్నమాట. అస్సలు వాళ్ళ పేరెంట్స్ని గట్టి మనం చెప్పుకోవాలండి. అసలు ఏంటంటే అటు స్కూల్ నుంచి రావడం, ఇక్కడ ట్యూషన్ తీసుకురావడం, ఇదైన తర్వాత మళ్ళీ సాంస్క్రిట్ ఏదో కూడా చదివేవాళ్ళండి. మళ్ళీ ఇక్కడ క్లాస్ అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ క్లాసులు తీసుకెళ్ళడం, ఇవన్నీ అటు ఇటు తిప్పడము. మరి వాళ్ళని అంత కోర్సుని ఆ ఏజ్లో 7th class పిల్ల అంతే బాగుంది. ఎప్పుడైతే మనం ఆ ఏజ్లో చదువుకునే వయసులో మనం ఎప్పుడైతే కష్టపడతామో ఆ తర్వాత అంతా కూడా లైఫ్ అంతా కూడా మన ఫ్యూచర్ అంతా చాలా హ్యాపీగా జరిగిపోతుంది. కానీ నేను ఎందుకు చెప్పానంటే మీ అందరికీ కొంచెం ఇన్స్పిరేషన్గా ఉంటుందని. అంటే మన వల్ల కానిదేమీ లేదు, మన పట్టుదల ఉంటే మనం సాధించలేనిది ఏదీ లేదు. ఏమై వాళ్ళ మీ తల్లిదండ్రులు కూడా ఏదో ఒక పని, అందరూ ఎడ్యుకేటెడ్ అంటే అది చెప్తామంటున్నారు, మేము మీ వెంట పడుతున్నాం, మీరు మమ్మల్ని అడగాల్సింది పోయి మేడం ఇదేంటి ఇదేంటి అని అడగాల్సింది పోయి. ఓకే.
మన స్కూల్కి ఎక్కడ ఇస్తాను? మీరు అవకాశం ఉన్నప్పుడు కాల్ చేయండి సార్, ఏమన్నా కూడా హెల్ప్ అవుతాం. సరే, మీ స్కూల్ టైం టేబుల్స్ అవి ఉంటాయి కదా, మీకు ఉన్న ఇబ్బందులు
ఒక గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నాను మీ అందరికీ. మన క్లాస్ రూమ్లో ఫ్యాన్స్ లేవు కదా, దానికి మన భాగ్యలక్ష్మి సోషల్ టీచర్ గారికి తెలిసిన వాళ్ళు గోకుల్
గోకుల్ చందన్ గారు,
చందన్ గారు అండ్
శాంతి గారు.
శాంతి గారు, వీళ్ళు హైదరాబాద్లో ఉంటారు. వాళ్ళు మన పాఠశాలకి క్లాస్ రూమ్లో ఫ్యాన్స్ బిగించడానికి ఫ్యాన్స్ని డొనేట్ చేశారు. ఎన్నండి మొత్తం 6 కదా, 6 ఫ్యాన్లు డొనేట్ చేశారు.
ఆరు ఆరు.
మిగతా ఇంకేం కావాలి?